DNS న్యూస్కి స్వాగతం. భువనగిరి పురపాలక సంఘం పరిధిలో జరుగుతున్న అవినీతిపై గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం నిర్వహించు పండుగల ఖర్చులు మరియు వివిధ ప్రజల సౌకర్యాల నిమిత్తం చేసే ఖర్చులను ఉదాహరణకు 10 లక్షలతో చేసిన పనుల్ని ఈరోజు 4 ఇంతలు అనగా 40 లక్షల వరకు జనరల్ ఫండ్ నుండి ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రజలు చెల్లించే ట్యాక్స్ రూపంలో వచ్చిన జనరల్ ఫండ్ను అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలకు మరియు ప్రజలకు అత్యవసర ఇబ్బందులకు వినియోగించవలసిన ఫండ్ను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి ఇష్టారాజ్యంగా వినియోగించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మున్సిపల్ డంపింగ్ యార్డ్, డిఆర్సీసీ సెంటర్లను మహిళా సాధికారక మరియు మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయడంలో భాగంగా మహిళా సంఘాల వారిని గుర్తించి వారి ద్వారా డిఆర్సీసీ కేంద్రాన్ని నిర్వహించడం జరిగేది. కానీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈ సెంటర్లను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద భువనగిరి పట్టణానికి 18 కోట్ల 70 లక్షల రూపాయలు మంజూరు కావడం జరిగింది. వాటిని 35 వార్డుల అభివృద్ధి కోసం సమానంగా వినియోగించాలని ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా అదనపు కలెక్టర్ భాస్కర్ రావుకి వినతి పత్రం ఇచ్చి జరిగిన అవినీతిపై విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు పట్టణ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ బృందం మరియు పార్టీ సీనియర్ నాయకులు మరియు జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, ముఖ్య నాయకులతో ఇవాళ మన మున్సిపల్ స్పెషల్ కలెక్టర్ గారికి మున్సిపల్లో జరుగుతున్నటువంటి అవినీతిపై వినతి పత్రం ఇవ్వడానికి ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ తరఫున అధ్యక్షుడి ఆధ్వర్యంలో రావడం జరిగింది. మున్సిపల్లో 10 లక్షలకు అయ్యే పనులన్నీ 40 లక్షల వరకు ఎస్టిమేట్లు చేసి అనధికారికంగా డబ్బులను డ్రా చేసుకోవడం జరుగుతుంది. కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులను భయభ్రాంతులకు గురి చేసి కమిషనర్ని, డిఈ గారిని మరియు ఒక వ్యక్తిగత విషయాలు దాంట్లో అధికారి యొక్క పరిపాలన మీద మొత్తం ఒక నాయకులు కొందరు ఆండే ఉండి అక్కడ యొక్క పరిపాలనను అధికారులను చేయకుండా సంభవించజేస్తూ అక్కడ ఉన్నటువంటి లొసుకులను, అధికారుల యొక్క లొసుకులను వాళ్ళ యొక్క ఆచరణలో తీసుకొని వాళ్ళు వాడుకుంటూ ప్రజల యొక్క సొమ్మును ప్రజలకు చెందే విధంగా కాకుండా అధికంగా బిల్లుల రూపంలో విచ్చలవిడిగా మున్సిపల్ యొక్క సొమ్మును వృధా చేస్తున్నారు. కాబట్టి అధికార యంత్రాంగాన్ని కదిలించాలని, ఈ యొక్క అవినీతిని బయట పెట్టాలని ఇలా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ముందుకు ముందు కూడా ఇంకా చాలా సమస్యలు భువనగిరిలో ఉన్నాయి. ప్రజల యొక్క సంక్షేమం గురించి ప్రజాపాలన పేరుతో అవినీతిగా మారినటువంటి భువనగిరి మున్సిపల్ కార్యాలయంపై పూర్తిగా అధికారులు మరియు ఉన్నత స్థాయి నాయకులు అందరూ దాని మీద దృష్టి పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఉద్యమం ఇక్కడనే ఆగకుండా ముందున్నటువంటి అన్ని సమస్యల మీద పూర్తిగా మా పార్టీ ప్రజల యొక్క సొమ్మును వృధా కాకుండా కాపాడే బాధ్యత మా పార్టీ తీసుకుంటుందని ఈ అవకాశం కల్పించిన పట్టణ అధ్యక్షుడి గారికి.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి మున్సిపల్లో జరుగుతున్నట్టు అవినీతి మీద కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు భువనగిరిలో గత ఎప్పటి నుంచో జరుగుతున్న పండగలన్నిటికి కూడా ముందుగా ఎస్టిమేషన్ తీసుకొని ఏ పండగకి ఎంత ఖర్చు పెట్టాలనో ఒక ప్రణాళికబద్ధంగా, ఓ పద్ధతిగా, ఓ సిస్టంగా అంతే డబ్బులు పెడుతూ అదేవిధంగా ఎస్టిమేషన్ ప్రకారం వర్కులు జరిగాయి. కానీ ఈరోజు చూసుకుంటే, ఈ యొక్క కాంగ్రెస్ పాలన వచ్చిన 2 ఏళ్ల నుంచి చూసుకుంటే, గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక 5 లక్షలు అయ్యే ఒక పండగ ఖర్చుకు, అది లైట్లే అనుకోండి, టెంట్ హౌస్ బిల్లే అనుకోండి, మురమే అనుకోండి, ఏదైనా కానీ 5 లక్షల ఎస్టిమేషన్ వేసి టెండర్ ప్రక్రియ జరిగితే 5 లక్షల్లో పని అయిపోయింది. కానీ ఈరోజు ఏ విధంగా ఈ మొన్న జరిగినటువంటి పండగలలో గతంలో అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దాన్ని 5 లక్షల్లో పూర్తయిన పని ఈరోజు నాలుగింతలు అదనంగా, అంటే ఈరోజు 35 నుంచి 40 లక్షలు జనరల్ ఫండ్ నుంచి వెచ్చించి చేయడం జరిగింది. అక్కడ ఏ బిల్డింగ్ కూడా కట్టలేదు, ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పర్మనెంట్గా కట్టలే. అయినా 35 నుంచి 40 లక్షల రోజు ఈరోజు జనరల్ ఫండ్ నుంచి, జనాల నుంచి, జనరల్ ఫండ్ నుంచి డ్రా చేయడం జరిగింది. ఈ యొక్క జనరల్ ఫండ్ డబ్బులు అంటే ప్రజల యొక్క ఇంటి ట్యాక్స్ రూపంలో, ప్రజల యొక్క నల్ల బిల్లు ద్వారా వచ్చే జనరల్ ఫండ్. ఈ యొక్క జనరల్ ఫండ్ను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది కనుసన్నలతో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి వృధా ఖర్చు చేస్తున్నారు. అలాగే అదేవిధంగా ఈరోజు డిఆర్సిసి.